Hi friends, welcome to NAATU VYDHYAM. ఈరోజు మనం చాలా మంది కూడా నన్ను అడుగుతున్నారు, షుగర్ వ్యాధి గురించి మీరు స్టేటస్ లో పెడుతున్నారు కదా సార్, అది ఎలా తీసుకోవాలి మాకు అని చాలా మంది అడుగుతున్నారు. ముఖ్యంగా షుగర్ వ్యాధి ఎవరైతే 200 and 300, 400, 500 ఈ రేంజ్ లో ఎక్కువగా ఉండి ఈవెన్ ఇన్సులిన్ తీసుకుంటూ ఉన్న వాళ్ళైనా సరే దాన్ని పూర్తిగా అదుపులో చేసుకోవచ్చు. చాలా మంది ఈ విషయం తెలియక రోజు వారి మాత్రలు వాడుతూ చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. ఒకసారి షుగర్ మనకు అటాక్ అయ్యి క్రమక్రమంగా పెరుగుతుంది అంటే అది దాదాపుగా మనకు ఎన్నో రకాలైనటువంటి సైడ్ ఎఫెక్ట్స్ గురి చేస్తూ ఉంటుంది, ఎన్నో రకాలైన సమస్యలకు గురి చేస్తుంది. దెబ్బలు మానవు, అదేవిధంగా చాలా రకాలైన స్ట్రెస్లు ఎక్కువ అవుతుంటుంది, బీపీ అటాక్ అవుతూ ఉంటుంది, లైంగిక సామర్థ్యం అయితే విపరీతంగా తగ్గిపోవడం జరుగుతుంటుంది. ఈ షుగర్ని మనం అదుపులో ఉంచుకున్నట్లయితేనే మళ్ళీ మనము మన యొక్క ఇమ్యూనిటీ లెవెల్స్ని తిరిగి పొందగలుగుతాము. షుగర్ని అదుపులో ఉంచడానికి చాలా అద్భుతమైనటువంటి ఎన్నో రకాలైన మెడిసిన్స్ అనేటివి ఇప్పుడు ఆయుర్వేదిక్ అందుబాటులో వచ్చింది. మేము అనువంశికం అంటే మా తరతరాల నుంచి మాకు వచ్చినటువంటి అనుభవాలను మేము దృష్టిలో పెట్టుకొని మా దగ్గర ఉన్నటువంటి కొన్ని యొక్క పురాతన పుస్తకాల నుంచి మేము సేకరించినటువంటి మూలికలతో తయారు చేసినటువంటి ఈ షుగర్ సంబంధించినటువంటి మెడిసిన్ అనేది చాలా అద్భుతమైనటువంటి ఫలితాలను అందిస్తుంది. చాలా మంది కూడా 4 నెలలు ఈ కోర్సు ఇచ్చాము. 4 నెలల కోర్సులో కంప్లీట్ గా షుగర్ కంట్రోల్లోకి వచ్చేస్తుంది. అంతేకాకుండా దీని జీవితకాలం మీరు రెగ్యులర్ గా వాడే మాత్రల్ని కూడా పక్కకు పెట్టేసి సాధ్యంత వరకు ఆయుర్వేదంతో మళ్ళీ రెగ్యులర్ మాత్రలు వాడకుండా దాన్ని అదుపులో ఉంచుకోవచ్చు. ఇంకా పూర్తిగా అదుపులోకి వచ్చిన తర్వాత పూర్తిగా ఎలాంటి మెడిసిన్ తీసుకోకుండా రోజువారీ పనులు, రోజువారీ ఫుడ్ అనేది తీసుకోవచ్చు. కొంచెం స్వీట్స్ తక్కువ తీసుకుంటే సరిపోతుంది. సో ఒకవేళ మీకు ఇలాంటి మెడిసిన్ మీరు కావాలి అని అనుకుంటే కనుక మమ్మల్ని సంప్రదించవచ్చు. పైన స్క్రోల్ నెంబర్స్కి ఫోన్ ద్వారా, వాట్సాప్ ద్వారా, లేదా కింద డిస్క్రిప్షన్లో ఉన్న మా అడ్రస్ కూడా వచ్చి దీనికి సంబంధించిన పూర్తి వివరాలను కూడా తెలుసుకోవచ్చు. ఇది 4 నెలల కోర్సు ఉంటుంది. దీనికి ఒక చూర్ణం ఇస్తాము. అది ఉదయం రాత్రి గోరువెచ్చటి నీళ్ళలో పాలలో నీళ్ళలో వేసుకొని తాగాల్సి ఉంటుంది. అదేవిధంగా 5 నుంచి 6 రకాల మాత్రలు ఉంటాయి. ఉదయం 2, మధ్యాహ్నం 1, రాత్రికి 2 ఇలా మాత్రలు ఉంటాయి. కొన్ని తినకూడని పదార్థాలను మేము చెప్తాము. ఇది ఫాలో అవుతూ చిన్న చిన్న వార్మ్స్ కనుక చేసుకుంటున్నట్లయితే మీ షుగర్ ఏ లెవెల్లో ఉన్నా సరే పూర్తిగా అదుపులోకి రావడం అనేది జరుగుతుంది. దీనికి కాస్ట్ కూడా, ఈ ప్యాకేజ్ కాస్ట్ కూడా నేను ఇంతకుముందు కూడా వాట్సాప్లో చెప్పాను. ఈ ప్యాకేజ్ కాస్ట్ వచ్చేసి 15,000 రూపీస్. సో 15,000 రూపాయలు అవుతుంది 4 నెలలకు. మీకు షుగర్ అదుపులోకి రాకపోతే దీని అమౌంట్ కూడా మేము మనీ బ్యాక్ ఇస్తామని కూడా మేము చెప్పడం అనేది జరిగింది. అంటే మనీ బ్యాక్ అనేది ఒక డాక్టర్ ఇస్తున్నారంటే 100% అది రిజల్ట్ లేకుండా ఏ డాక్టర్ కూడా ఇవ్వరు. ఆ విషయాన్ని మీరు గుర్తుపెట్టుకొని మీ అంత ఖచ్చితంగా 100% మనీ బ్యాక్ ఇస్తున్నాము అంటే అర్థం ఏంటంటే దానిలో అంత వర్త్ ఉంటుంది, అది అంత పర్ఫెక్ట్ గా పనిచేస్తుంది అని చెప్తాం. ముఖ్యంగా నాటు వైద్యం ఛానల్ ప్రతిదీ కూడా మేము చెప్పే ప్రతి చిట్కా కానివ్వండి, మేము ఇచ్చే ప్రతి మెడిసిన్ కానివ్వండి, ఖచ్చితంగా ఫలితాలను చూపిస్తుంది. కాకపోతే దాన్ని కాపాడుకోవడానికి కావాల్సినటువంటి సమయం అనేది ఎక్కువగా ఉంటుంది. దాన్ని కూడా పేషెంట్స్ కొంచెం ఓపికగా ఫాలో అయినట్లయితే మంచి ఫలితాలను, దీర్ఘకాలిక ఫలితాలు అనేది అందించడం జరుగుతుంది. సో మీరు దీర్ఘకాలిక ఈ షుగర్ వ్యాధితో బాధపడినట్లయితే ఒక్కసారి ప్రయత్నించండి. 4 నెలల్లో మీ షుగర్ పూర్తిగా అదుపులోకి రావడం అనేది జరుగుతుంది. దాని ద్వారా మీరు మళ్ళీ మీరు కోల్పోయినటువంటి మీ పటుత్వాన్ని, మీ కోరిక అన్నింటినీ కూడా మళ్ళీ మీరు తిరిగి పొందే అవకాశం అనేది ఉంటుంది. ఒకసారి ప్రయత్నించి చూడండి. దీనివల్ల మంచి ఫలితాలను తప్పకుండా మీరు పొందుతారు. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు, గైడెన్స్ అన్ని కూడా మేము అందించడం అనేది జరుగుతుంది. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీరు ఒకసారి కనుక ఈ లైక్ చేసినట్టయితే ఈ వీడియో చాలా మందికి కూడా వెళ్ళడం అనేది సజెస్ట్ చేయడం అనేది జరుగుతుంది. దానివల్ల మరెంతో మంది ఈ వీడియోని చూసి మోటివేట్ అయ్యి వాళ్ళు కూడా వాళ్ళ సమస్యలను తీర్చుకోవడానికి ఒక మంచి అవకాశాన్ని మీరు అందించిన వాళ్ళు అవుతూ ఉంటారు. నాకు కూడా మరింత మోటివేషన్ అనేది కలుగుతూ ఉంటుంది. Thank you.